అందరికీ నమస్కారం. ఈ మధ్యన రాజకీయాల్లోకి సినీ ప్రముఖుల్ని తీసుకొస్తున్నారు. సినీ ప్రముఖులతోన క్యాంపెయిన్లు చేయించుకుంటున్నారు. సరే, సినీ ప్రముఖుల్ని క్యాంపెయిన్లు చేసుకోవడం వలన అసలు రాజకీయ పార్టీలకు ఎలాంటి లబ్ధి చేకూరుతుంది, అసలు గతంలోన చేర్చుకున్న వాళ్ళకు ఎలాంటి ప్రయోజనం చేకూరుంది అని ఒక విషయాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే, అనేక దఫాలుగా చూసుకున్నట్లయితే చిరంజీవి దగ్గర నుంచి తర్వాత ఆయన పార్టీ పెట్టాడు. తర్వాత గతంలో కొన్ని మంది వ్యక్తులు కూడా పొలిటికల్ క్యాంపెయిన్, బీజేపీలో కూడా సినీ ప్రముఖులు ఉన్నారు బీజేపీలో, తర్వాత క్రికెటర్స్ ఉన్నారు. ఇలా అనేక రంగాల ప్రముఖులు, ప్రజలకి తెలిసిన ప్రముఖుల్ని పార్టీలో చేర్చుకుంటున్నారు. సరే, సోషల్ మీడియాల ద్వారా వాళ్ళ పార్టీని ప్రమోట్ చేయించుకుంటున్నారు. వాళ్ళ పార్టీ ఏం చేసింది, భవిష్యత్తులో రాబోతుంది, మన పార్టీ వస్తుంది అన్న ఒక విధానాన్ని అయితే ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. ఇదే విషయం ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే హిందూపూర్ అసెంబ్లీ అభ్యర్థి బాలకృష్ణ, ఈయన ఒక సినీ ప్రముఖుడు, అలాగే రాజకీయ నాయకుడు. ఈ రెండు ఈయనతోనే కొన్ని నియోజకవర్గాల్లోన క్యాంపెయిన్ చేయించుకోవడం జరుగుతుంది. సరే, ఈయన మంత్రాలయం నియోజకవర్గమే కాకుండా మిగతా నియోజకవర్గాల్లో కూడా రోడ్ షోలు నిర్వహించడం జరుగుతుంది. ఆ రోడ్ షోలు నిర్వహించడం వలన పార్టీకి ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? అసలు నిజంగా ఇలాంటి సినీ ప్రముఖుల వలన పార్టీకి ప్రయోజనం చేకూరుతుందా, చేకూరదా, అసలు ఏం జరుగుతుంది అన్న ఒక పాయింట్ గమనించుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇవే అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలోన జరిగాయి. తెలంగాణలో జరిగిన తర్వాత అనేక రకాల ప్రముఖుల్ని, ఆ సోషల్ మీడియా స్టార్స్ కావచ్చు, కొంతమంది సినీ ప్రముఖుల్ని కావచ్చు, మిగతా పాపులర్ పర్సన్స్ని కావచ్చు, అలాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ రాజకీయ ప్రచారంలోన కేసీఆర్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎలాంటి పనులు చేశారు, ప్రజలకు ఎలా ఉన్నాడు, ఆయన సాధన ఏంటి అని కొన్ని పాటల ద్వారా, కొన్ని మాటల ద్వారా ఇట్లా ఒక వీడియో రూపంలోన పబ్లిసిటీ చేయడం అనేది జరిగింది. పబ్లిసిటీ చేసిన తర్వాత అక్కడ కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి కాబట్టి ఈయనకే వ్యక్తి ఈ వ్యక్తికే ఓటేయండి, కేసీఆర్తోనే తెలంగాణ సాధ్యమయ్యింది, ఆ కాంగ్రెస్ అంటే ఒక భూతంలా చూపించి ఇలాంటి క్యాంపెయిన్లు నిర్వహించుకొని ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికలకు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ అనుకూల పవనాలు వీస్తాయి అనుకుంటే అక్కడ కూడా ప్రతికూల పవనాలే వీచాయి. ఎందుకంటే అక్కడ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలు ఉన్న తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది అక్కడ చేసిన అభివృద్ధి, కేసీఆర్ గొప్పతనం గురించి, తర్వాత కేసీఆర్ చేసిన పనుల గురించి అనేది ఒక నినాదాన్ని తీసుకెళ్లి సోషల్ మీడియా స్టార్ల ద్వారా ప్రొజెక్ట్ చేశారు. అది ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చూపించింది అంటే రెండు వేల ఇరవై మూడులోన కాంగ్రెస్ గెలిచింది, కానీ ఆ ఆ ప్రభావం ప్రజలపైన చూపించలేక పోయింది. కాంగ్రెస్ కూడా ఒక నినాదం తీసుకొచ్చింది, మార్పు రావాలి అంటే కాంగ్రెస్ రావాలి అని ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే అక్కడ ఎప్పుడైతే అసంతృప్తి అనేది ప్రభుత్వం పట్ల ఏర్పడిందో ఆ ప్రభుత్వాన్ని దించాలన్న ఒక నినాదంతోనే మార్పు రావాలి అంటే కాంగ్రెస్ రావాలి అన్న ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. ఆ విధంగానే అదే సెలబ్రిటీలు మంత్రాలయం నియోజకవర్గంలో ఈ తీసుకొస్తున్నారు ఒక బాలకృష్ణని. సరే, ఆయన ఇంపాక్ట్ అనేది ఈ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది, అసలు నిజంగానే ఈ నియోజకవర్గంలో ఆయన ప్రభావం చూపుతుందా? సరే, చూడడానికి ఒకవేళ వస్తే ఎలా వస్తారు? ఆయనకు సెలబ్రిటీ కాబట్టి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది, ఆయన ఫ్యాన్స్ వస్తారు. సరే, పార్టీ టీడీపీ పార్టీలోన ఒక ముఖ్యుడు, అలాగే హిందూపూర్ ఎమ్మెల్యే అభ్యర్థి కాబట్టి ఆయన కూడా ఆయన పొలిటికల్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న పొలిటికల్ పార్టీలకు సంబంధించి, ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ రోడ్ షో ప్రభావం అనేది చూపుతుందా? ఏ మాటలైతే మాట్లాడబోతున్నాడో అవి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు అవి ప్రజల్ని ఎలాగా ఇంపాక్ట్ చేస్తాయి? ఇక తెలంగాణలో గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏవైతే పనులు చేయలేదో, ఏవైతే వాళ్ళకి ప్రతికూల పవనాలున్నాయో ఆ పవనాలని చూపిస్తూ వాళ్ళు ముందుకెళ్లారు. సరే, ఇప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో బాలకృష్ణ కూడా అదే నినాదాన్ని తీసుకెళ్తాడు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నది టీడీపీ, అధికార పక్షంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే నినాదాన్ని తీసుకెళ్తారు. తీసుకెళ్లిన తర్వాత ఈ నియోజకవర్గంలోన ఒక సెలబ్రిటీ వచ్చాడు. సెలబ్రిటీ వచ్చిన తర్వాత ప్రజల ఆలోచనలోన ఏమైనా మార్పు చేయగలుగుతాడా? ఎలా అంటే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే వ్యక్తులని ఇక్కడ టీడీపీ పార్టీ సైడు కన్వర్ట్ చేయడానికి మాటలు మాటల ద్వారా కన్వర్ట్ చేయడానికి చూస్తాడా? అది ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? అసలు నిజంగా ఈ సెలబ్రిటీల హవా, సెలబ్రిటీల ఇంపాక్ట్ అనేది ఉంటే రెండు వేల ఇరవై నాలుగులోన గెలుపు ఎవరిది ఉండబోతుంది? ఒకటి రాఘవేందర్ రెడ్డిదా, రెండు బాలనాగిరెడ్డిదా అనేది ఇది క్వశ్చన్ మార్కు. ఈ పూర్తి క్వశ్చన్లకి సమాధానాలు దొరకాలంటే మనం ఎలక్షన్ల వరకు వేచి చూడాల్సి ఉంది.